నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Nalini sarees, మనం ప్రగతి నగర్కి వెళుతుంటేనే ఉంటుందండి ఈ స్టోరు. నేను Nalini sarees నుంచి చాలా చీరలు అందించాను. అయితే Nalini శారీస్లో అలా ఇలా లేటెస్ట్లు, బెనారస్లు ఇలా ఏమీ ఉండవండి, చక్కగా హ్యాండ్లూమ్ శారీస్. నళిని గారు పేటేరు శారీ తన చీర కట్టడం మొదలెట్టిన దగ్గర నుంచి ఈ రోజు వరకు కూడా పేటేరు కాటన్ తప్పితే ఇంకొకటి కట్టలేదటండి. నాకు అది చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది. ఆ తర్వాత నేను కంటిన్యూ వీడియోస్ మీకు అందిస్తూ వచ్చాను. తన ఇష్టంతో, అంటే తనకున్న హ్యాండ్లూమ్ శారీస్ మీద ఉన్న ఇష్టంతో చిన్న స్టోర్ని ఆవిడ ఏర్పాటు చేసుకున్నారు. ఈవిడ దగ్గర ఏంటంటే మనకి పొందూరులో దొరుకుతాయి, ఆ తర్వాత వచ్చి పేటేరు, ఆ తర్వాత పేరుపాలెం, గుంటూరు నేత, ఉప్పాడ, ఇలాంటి హ్యాండ్లూమ్ శారీస్ మాత్రమే ఉంటాయండి. నాకు ఎంకరేజ్ ఎందుకు చేయాలనిపించిందంటే వీవర్స్ నుంచి డైరెక్ట్ తీసుకుంటూ హ్యాండ్లూమ్ శారీని ప్రోత్సహిస్తున్నారు ఆవిడ. అలా మనలో చాలామంది హ్యాండ్లూమ్ శారీస్ని ఇష్టపడే వాళ్ళు ఉన్నారు. వాళ్ళ కోసమే నేను ఈ వీడియో అందిస్తూ వస్తున్నానండి. ఇక ఆ తర్వాత ఏంటంటే హ్యాండ్లూమ్ శారీస్ మీద కూడా చాలా తక్కువ మార్జిన్ ఉంటుంది. ఫ్యాన్సీ శారీస్, పట్టులు వాటిల్లో ఉన్నంత మార్జిన్ ఇందులో ఉండదు. అయితే లాభం అనేది తన లాభాపేక్ష అని కాకుండా తన ఇష్టాన్ని అలా చక్కగా ఇలా చిన్నగా మలచుకున్నారు ఆవిడ. నాకు అందుకే చాలా ఇష్టపడతాను నళిని గారు అంటే. సో Nalini sarees నుంచి ఈరోజు అన్ని కూడా హ్యాండ్లూమ్ శారీస్ ఎప్పట్లానే మీకు కావాలి అనుకుంటే చక్కగా మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చండి. ఎందుకంటే వచ్చేది సమ్మర్, ఇంకా మనం ఇప్పటి నుంచి కూడా కాటన్ చీరలు ఇంకా అన్నీ కూడా రెడీ చేసి పెట్టుకుంటే ఇంకా సమ్మర్ అంతా కూడా హాయిగా హ్యాండ్లూమ్ శారీతోటి మనం గడిపేయచ్చు. మరి ఈరోజు Nalini sarees నుంచి ఎలాంటి చీరలు ఎంత ప్రైస్లో ఉన్నాయనేది నళిని గారు మీకు అందిస్తారు. వీడియోని మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి.
హాయ్ అండి, welcome to Nagasree Diaries. Nalini sari Mandir నుంచి వీడియో చేస్తున్నాం మేడం. చూడండి పొందూరు శారీస్.
ఈరోజు మనం పొందూరు శారీస్ చూపిస్తున్నామండి. మొత్తం ఫెస్టివల్ కలెక్షన్ వచ్చేసింది. కంప్లీట్గా మనం న్యూ ఇయర్కి, సంక్రాంతికి కావాల్సిన కలెక్షన్ మొత్తం వచ్చేసింది. సో న్యూ కలెక్షన్ అండి. ఫస్టే మంచి temple border, black colour sari, double border ఉంది చూడండి. Zari border, thread border, black colour sari and pink కాంబినేషన్లో ఎంత బాగుందో శారీ తెలుసా. పైన ఏమో పింక్ బార్డర్ విత్ టెంపుల్, కింద వచ్చేసి జరీ బార్డర్ వచ్చింది. దీనికి ఒకసారి మొత్తం శారీ ఇలా ఉంది. దీని పళ్ళు ఒకసారి చూద్దాము. సో కంప్లీట్గా పళ్ళు కూడా ఇలా అంతా వచ్చేసింది. సో తర్వాత దీని బ్లౌజు ఇట్లా ఉంది, పింక్ కలర్ వచ్చిందండి. ఎంత బాగుంది ఈ బ్లౌజ్, ఎంత బాగుందో ఈ శారీ ఎంత బాగుందో. దీని మీద స్మాల్ స్మాల్ పెయింట్ చేసుకున్నా చాలా బాగుంటుంది. సో ప్లెయిన్గా కట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది.
అండ్ ఈ ప్రైస్ శారీ వచ్చేసి మనకి 5695 అండి. జరీ బార్డర్ వచ్చింది, పైన టెంపుల్ బార్డర్ వచ్చింది. 5695. ఎంత బాగుందో బ్లాక్ శారీ. నెక్స్ట్ శారీ చూద్దాము.
Lemon
Lemon yellow colour sari with Jamdani work. Jamdani work మీకు బుటీస్, థ్రెడ్ ఒకటి జరీ ఒకటి, థ్రెడ్ ఒకటి జరీ ఒకటి, అలా బుటీస్ వచ్చినాయండి.
thread zari.
లెమన్ ఎల్లో శారీ. శారీ అంతా కూడా మీకు బుటీస్ ఉంటాయి. దీని పళ్ళు ఒకసారి చూద్దాము. పళ్ళు అంతా కూడా ఇలా ఉంది. దీని బ్లౌజ్ సెల్ఫ్ వచ్చిందా?
అదే సెల్ఫ్ కాదు, ఇది బ్లౌజు, ఇది పళ్ళు, ఇది బ్లౌజు, ఇది శారీ.
ఇది బ్లౌజ్ అదే. సో మనకి దీని ప్రైస్ కూడా, బ్లౌజ్ కూడా బుటీ వచ్చింది.
బ్లౌజుకి కూడా బుటీ,
ప్రైస్ వచ్చేసి 5195 అండి. సో మీకు ఏది కావాలన్నా సరే మన కాంటాక్ట్ నెంబర్ కింద ఉంటుంది. ఆ కాంటాక్ట్ నెంబర్కి మీరు కనుక కాల్ చేసినా లేదా మెసేజ్ చేసినా మేము ఇమీడియట్గా రెస్పాండ్ అవుతామండి. మంచి pink colour sari with temple border. మీకు బార్డర్ వచ్చి టెంపుల్ బార్డర్ వచ్చింది, జరీ వచ్చింది. మొత్తం జరీ రాలేదు, ఓన్లీ టెంపుల్స్ వరకు జరీ వచ్చింది. దీని పళ్ళు ఒకసారి చూద్దాము. పళ్ళు అంతా కూడా ఇలా వచ్చిందనమాట.
టిష్యూ మొత్తం.
Tissue blouse, contrast blouse.
Contrast blouse,
దీన్ని మల్టీ కలర్ అంటారు కదా, ఏంటిది?
కలర్
కలనేత కలర్లో బ్లౌజ్ వచ్చిందండి. పింక్ కలర్కి కలనేత కలర్లో బ్లౌజ్. సో ప్రైస్ వచ్చి 5395 అండి. ఇది ఈ పింక్ కలర్ శారీ 5395. రామా గ్రీనా. నెక్స్ట్ వచ్చి రమా గ్రీన్ కలర్ శారీ అండి. క్యాండిల్స్ అంటారు కదా, క్యాండిల్స్ ఉన్నాయి. ఇదంతా పళ్ళు వచ్చేసి మీకు ఇలా ఉంది.
బుట్టి,
సో బుటీస్ వచ్చినాయి. సో మీకు శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. బ్లౌజ్ ఇది, పళ్ళు ఇది అనమాట. సో ఇది కూడా లేటెస్ట్ కలెక్షన్. మన సంక్రాంతికి, న్యూ ఇయర్కి ఏ కలెక్షన్ కావాలన్నా సరే మీరు ఇమీడియట్గా కాంటాక్ట్ అవ్వచ్చు. ఇది వచ్చేసి 4335 రూపీస్ అండి. నెక్స్ట్ శారీ చూసేటప్పుడు టెంపుల్ బార్డర్. ఇది లాస్ట్ టైము దాదాపు మనం ఒక 5 శారీస్ తెచ్చాము, అవి సోల్డ్ అవుట్ అయిపోయినాయి. నెక్స్ట్ ఒక్క కస్టమర్ అడిగితే తీసుకొచ్చాం అనమాట ఈ sari. Cream colour, half white, half white colour sari with temple border, black colour border.
half white temple border. Blouse వచ్చి రన్నింగ్,
బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ బ్లౌజ్ ఉంటుంది.
రన్నింగ్ దీంట్లో వస్తుంది బ్లౌజ్.
బ్లౌజ్ అంతా ఇది వస్తుంది. దీని ప్రైస్ లాస్ట్ టైం చెప్పాము 3995 అండి ఇది. సో ఈ చీర కావాలన్నా ఏ చీర కావాలన్నా మనకు కాంటాక్ట్ అవ్వండి.
ఇదేం కలరమా అట్లా?
Apple green.
Apple green colour, పైన కింద బార్డర్ మల్టీ కలర్ బార్డర్ వచ్చిందనమాట. ప్యూర్ పొందూరు శారీ ఇది. ఇవన్నీ చూపించేవి కూడా పొందూరు శారీసే. సో దీని పళ్ళు వచ్చి ఇట్లా ఉంది, మల్టీ కలర్, పైన అంతా చెక్స్ వచ్చినాయి, స్ట్రైట్ లైన్స్ వచ్చినాయి, కింద చెక్స్ వచ్చినాయి. సో దీని బ్లౌజ్ వచ్చేసి ఇదే బ్లౌజు, ఇది బ్లౌజ్.
ఇది బ్లౌజ్. బ్లౌజు పళ్ళు చారు.
సో దీని ప్రైస్ కూడా చెప్పు అంతా
అంతా న్యూ స్టాక్ ఇది అంతా మళ్ళీ అయిపోయినాయి, మళ్ళీ తీసుకొచ్చాం మేడం.
అయిపోయినాయి అన్నీ మళ్ళీ ఫెస్టివల్ అని చెప్పి మళ్ళీ రిపీట్ చేసాం. దీని ప్రైస్ వచ్చేసి 2995 అండి.
పళ్ళు వచ్చేసింది ముందు.
ఇదంతా కూడా జామ్దాని వర్క్ అండి. జామ్దాని వర్క్తో పళ్ళు అనమాట. ఫస్ట్ పళ్ళు వచ్చింది, ఇది పళ్ళు అండి. శారీ అంతా కూడా మీకు ఇలా ఉంటుంది. శారీ అంతా కూడా మీకు ఇలా ఉంటుంది. దీని బ్లౌజ్ వచ్చేసి మనకి
కాంట్రాస్ట్
రన్నింగ్ కాంట్రాస్ట్
శారీ ఇది, బ్లౌజ్ ఇది, పళ్ళు అది.
అది. సో పొందూరు ఖాదీ శారీసు చాలా ఎంతగానో మనకి సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ఇది వచ్చేసి 3095 రూపీస్ అండి ఈ శారీ. ఫెస్టివల్ కలెక్షన్ మొత్తం అప్డేట్ చేసాము. సో మీకు ఏది శారీ కావాలన్నా మనకు కాంటాక్ట్ అవ్వండి. ఈ పింక్ కలర్, పింక్ కలర్ చెక్స్ అండి.
అవును,
శారీ అంతా ఇలా ఉంటుంది.
ఇదంతా జామ్దాని బుట్ట మొత్తం.
జామ్దాని బుట్ట అండి. ఇదంతా కూడా జామ్దాని బుట్ట వచ్చింది. థ్రెడ్ వీవింగ్, జరీ కాదు థ్రెడ్ వీవింగ్ ఇదంతా కూడా.
ఇది పళ్ళు,
ఇదంతా పళ్ళు వచ్చింది. సో దీని బ్లౌజ్ వచ్చేసి కల్నేత కలర్లో వచ్చేసింది అనమాట.
కల్నేత.
సో దీని ప్రైస్ కూడా మనకి 3095 అండి. ఇది కూడా ఇదే పొందూరు శారీలో ఇంకొక కలెక్షన్ అండి ఇది. సో ఇది కూడా mustard yellow colour, big border అండి. పైన బిగ్ బార్డరు, కింద బిగ్ బార్డరు. శారీ అంతా ఇట్లా వచ్చింది. మనకి పళ్ళు వచ్చేసి హాఫ్ ఇట్లా డార్క్ కలరు అండ్ శారీ అంతా ఇట్లా ఉందన్నమాట. దీని బ్లౌజ్ ఒకసారి చూపిద్దాం.
ఇది బ్లౌజ్,
ఇది బ్లౌజ్ అండి. ఇది వచ్చి 3345 రూపీస్ అండి ఇది. ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అండి. పొందూరు శారీస్. అబ్బా ఎంత బాగుందో. క్రీమ్ కలరు బూటీ, ఇదంతా silver and gold, silver and white colour sari మీద సిల్వర్ అండ్ గోల్డ్ బూటీస్ వచ్చినాయి.
బుట్టి, silver gold, off white,
Off white, off white sorry అండి, ఆఫ్ వైట్, ఆరెంజ్ కలర్ బార్డరు, కింద పైన కూడా బార్డరు.
ఆరెంజ్ కలర్ అంచు, పళ్ళు
దీని పళ్ళు అంతా కూడా మంచిగా, పళ్ళు మీద కూడా మనకి ఈ బుటీస్ వచ్చినాయండి.
బుటీస్ ఉన్నాయి. ఇది పళ్ళు, ఇది బ్లౌజు,
సో ఇది వచ్చేసి బ్లౌజు, ఇది పళ్ళు. దీని ప్రైస్ వచ్చేసి 5195 అండి. సో నెక్స్ట్ మన పొందూరు శారీలో మంచి చెర్రీ రెడ్ కలర్ అండి.
జామ్దాని బుట్ట.
జామ్దాని బుటా వచ్చేసి దీని
శారీ అంతా అది, పళ్ళు ఇది,
పళ్ళు వచ్చి ఇట్లా ఉంది.
బ్లౌజ్ ఇదండి, కాంట్రాస్ట్.
బ్లౌజ్ అంతా ఇది వచ్చింది మనకి. ప్రైస్ కూడా
సో మొత్తం కొత్త స్టాక్ మేడం, మొత్తం పండగని మళ్ళీ తెచ్చాము, అయ్యే చూపిస్తున్నాం అనుకోమాకండి. ఇది కూడా లెమన్ ఎల్లో మొత్తం ఇది.
సో రీస్టాక్ చేసామండి ఇవన్నీ కూడా, మళ్ళీ ఒకసారి రీస్టాక్ చేసాము, రీస్టాక్ చేసి తీసుకొస్తున్నాము. లెమన్ ఎల్లో విత్ జామ్దాని బుటీసు, పళ్ళు అంతా ఇలా ఉంటుంది. మీకు బ్లౌజ్ వచ్చేసి ఇట్లా చూపిస్తామండి. ప్రైస్ మీకు ఏదైనా కావాలంటే ఒకసారి కాంటాక్ట్లో మెసేజ్ చేయండి, మేము చెప్తాము.
ఇది మ్యాంగో బుట్టి అండి.
సో ఇదంతా మ్యాంగో బుటీ శారీ, sky blue colour sari. So ఇదంతా జామ్దాని బుటీ అండి. ఇది కూడా జామ్దానీస్లో ఈసారి ఎక్కువ వచ్చింది మనకి. సో పళ్ళు ఇట్లా వచ్చింది.
ఇది పళ్ళు,
దీని బ్లౌజ్ వచ్చేసి సో ఇట్లా వచ్చిందండి బ్లౌజ్ ఇదంతా. సో దీంట్లో 2 కలర్స్ ఉన్నాయి, 2 కలర్, గ్రే కలర్ ఒకటి అండ్ స్కై బ్లూ కలర్ ఒకటి అండి.
ఇది గంగా జమున బోర్డర్ అండి. ఇది టెంపుల్ బోర్డరు
టెంపుల్ బార్డర్తో వచ్చింది, గంగా జమున బార్డరు, పైన కింద డిఫరెంట్ డిఫరెంట్ బార్డరు. తర్వాత వచ్చి కింద మనకి పళ్ళు వచ్చేసి ఇట్లా కంప్లీట్గా పళ్ళు వచ్చి ఈ డిజైన్తో ఉంటుంది.
పళ్ళు.
బ్లౌజ్ వచ్చి మళ్ళీ కలనేత అండి, కలనేత కలర్ అంటారు కదా, కలనేత కలర్ అండి,
ఇది కల్నేత, ఆరెంజ్ అను పింక్ కలిపి కల్నేత బ్లౌజ్.
ఆరెంజ్ అండ్ పింక్ కలర్ అండి. ప్యూర్ పొందూరు హ్యాండ్లూము. మీకు ఏది కావాలన్నా
ఇది కూడా గంగా జమున బోర్డరేనండి, టెంపుల్ బోర్డరు. ఇదంతా శారీ అంతా ఇలా ఉంటుంది, పళ్ళు ఎలా ఉంటుంది,
పళ్ళు అంతా ఇట్లా వస్తుందండి.
బ్లౌజ్
దీని బ్లౌజ్ వచ్చేసి మనకి గ్రే కలర్ ఇచ్చాడు. ఆరెంజ్ కలర్ శారీ అండి. ఫ్లవర్ బూటీస్ ఉన్నాయి కదా, ఇదంతా జామ్దాని వర్క్. సో దీని పళ్ళు వచ్చేసి మనకి ఇలా ఉంది. సో దీని బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ కలర్ ఉందన్నమాట. సో ఏది కావాలన్నా ఒకసారి మాకు కాంటాక్ట్ అయితే ఇమీడియట్గా మేము ప్రైస్ చెప్తాము, దాన్ని డీటెయిలింగ్ చెప్తాము. ఇది ఏ కలర్? స్కై బ్లూ కలరా? స్కై బ్లూ కలర్లో థ్రెడ్ వీవింగ్ అండి, Jamdani thread weaving. Last time కూడా తెప్పించాం 2-3 కలర్లు, ఈసారి ఇంకొంచెం బాగుంటాయి అని చెప్పి ఇంకొక 2 కలర్స్ తెచ్చాము. సో చాలా బాగుంటుంది. ఈ పళ్ళు అంతా కూడా ఇలాగ ఉంటుంది. సో దీని బ్లౌజ్ వచ్చేసి ఇట్లా హ్యాండ్స్కి కూడా మీకు వర్క్ వచ్చిందండి, హ్యాండ్స్కి కూడా వర్క్ వచ్చిందనమాట. దీంట్లో 2 కలర్స్ ఉన్నాయండి, ఈ పింక్ కలర్ అండ్ ఈ కలరు. నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ కలర్, గ్రీన్ కలరే కదా, గ్రీన్ కలరు. సో పళ్ళు అంతా కూడా మనకి ఇలా వస్తుంది. ఇదే మస్టర్డ్ కలరా, మస్టర్డ్ కలర్ విత్ ఇక్కడ మీకు జామ్దాని వర్క్, ఇది golden and golden బుట్టి, golden thread ఒకటి, జరీ ఒకటి వచ్చింది.
thread
సో పళ్ళు అంతా కూడా వర్క్ వచ్చింది ఇది. సో the blouse ఎలా ఉంది ఒకసారి చూద్దాం. సో బ్లౌజ్ వచ్చి ఈ కలర్ ఉందండి, కలనేత.
కల్నేత అది కూడా.
సో మేము చూపించే శారీస్ అన్నీ కూడా మీకు ఏది కావాలన్నా కాంటాక్ట్ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి, ఇమీడియట్గా మేము శారీస్ అన్నీ కూడా చూపిస్తామండి. సో ఇదేం కలరమా ఎగ్జాక్ట్గా?
లైట్ కలర్ ఐడియా లేదు.
చెప్పు. సో మీకు పళ్ళు అంతా ఇలా ఉంటుంది. బ్లౌజ్ వచ్చి కలనేత, ఇది కూడా
అలా వేస్తే తెలుస్తుంది కాంబినేషన్.
బాడీ పళ్ళు, బ్లౌజు, పళ్ళు.
అది.
సో నెక్స్ట్ శారీ చెక్స్తో వచ్చింది కదా, చెక్స్ విత్ జామ్దాని బుట్ట, చెక్స్ విత్ జామ్దాని బుట్ట అండి. Lemon yellow colour sari. So పళ్ళు అంతా మనకి ఇలా వచ్చింది. పళ్ళు మీద కూడా మీకు జామ్దాని బుట్ట చిన్న చిన్నవి వచ్చినాయి. బ్లౌజ్ వచ్చి ఎస్, బ్లౌజ్ ఎంత బాగుందో చూడండి బ్లౌజ్ కూడా. సో దీంట్లో 2 కలర్స్ అండి.
దీంట్లో 2 కలర్స్.
Next checks sari with
with zari. Zari గుచ్చుకుంటుంది అనుకుంటారేమో మేడం, జరీ గుచ్చుకోదు, సాఫ్ట్ ఇది.
soft.
అది మనం ఎలా మడత పెట్టినా మెత్తగా ఉంటాయి ఈ చీరలు. చూడండి
సో దీని పళ్ళు ఎలా ఉందో,
పళ్ళు,
ఇదంతా పళ్ళు.
బ్లౌజ్ అటు
సో దీని బ్లౌజ్ వచ్చి సేమ్ శారీ రన్నింగ్ ఇచ్చాడు.
రన్నింగ్
దీంట్లో కూడా 2 కలర్స్ ఉన్నాయండి, మరూన్ కలర్ ఒకటి, బ్లూ కలర్ ఒకటి. సో ఏది కావాలన్నా సరే మనం కాంటాక్ట్ అవ్వండి, ఇమీడియట్గా రెస్పాండ్ అవుతాము.
black madam,
Pure black sari with Jamdani work, gold and silver work అనమాట.
Jamdani work, silver.
చాలా బాగుంది. మన కస్టమర్స్ అందరూ కూడా మన దగ్గర బ్లాక్ కలర్ శారీ అంటే బాగా ఇష్టము.
అసలు బ్లాక్ వస్తే ఆగట్లేదు.
బ్లాక్ వస్తే అసలు ఆగట్లేదు. సో పళ్ళు కూడా మనకి ఎంత చాలా బాగుంది, రిచ్గా ఇచ్చాడు పళ్ళు. సో దీని బ్లౌజ్ వచ్చేసి ఈ స్ట్రైప్స్తో ఇచ్చాడు. శారీ, బ్లౌజ్ అండ్ పళ్ళు. సో దాంట్లోనే కలరా కాదు కదా, ఓకే అది వేరు, ఇది వేరు.
అది వేరే,
ఇది కూడా బుటీస్ అండి, జామ్దాని బుటీస్.
జామదాని బుటీస్ అవి కూడా సిల్వర్, gold
థ్రెడ్ ఒకటి వచ్చింది, gold ఒకటి వచ్చింది. సో దీని పళ్ళు అంతా కూడా వర్క్, ఫుల్ రిచ్ పళ్ళు వచ్చింది. Pink colour border, sapota colour, yes matching.
sapota colour, pink colour అంచు
So blouse వచ్చి ఇలా ఉందన్నమాట, స్ట్రైప్స్ వచ్చినాయి.
స్ట్రైప్స్ వచ్చినాయి.
సో హాఫ్ అండ్ హాఫ్ అన్నా కదా లాస్ట్ టైం అయ్యో, హాఫ్ అండ్ హాఫ్ అండి, జిగ్జాగ్ డిజైన్ అనమాట, గ్రే కలరు. సో దీని పళ్ళు వచ్చేసి ఇట్లా ఉంది. దీని బ్లౌజు, సో బ్లౌజ్ వచ్చి ఇట్లా ఉంది పళ్ళు. దీంట్లో కూడా 3 కలర్స్ ఉన్నాయండి. లాస్ట్ టైం 5 కలర్స్ తెప్పించాం దగ్గర దగ్గరగా, ఈసారి 3 కలర్స్ వచ్చినాయి అవైలబుల్గా. సో ఈ 3 కలర్స్ ఉన్నాయండి. మీకు ఏది కావాలన్నా సరే మనం కాంటాక్ట్ అవ్వండి, ఇమీడియట్గా మనం రెస్పాండ్ అవుతాము. సో ఇంకొక సపోటా కలర్లో క్యాండిల్ డిజైన్లో ఒకసారి. సో శారీ అంతా ఇలా ఉంటుంది మీకు క్యాండిల్ డిజైన్. దీని పళ్ళు వచ్చేసి ఇలాగా, బ్లౌజ్ వచ్చి
బ్లౌజ్ ఇది.
మంచి colour, onion pink, onion pink colour, మంచి చెక్స్, థ్రెడ్ కాకుండా silver zari, silver and gold zari వచ్చింది.
Onion pink, onion pink, silver gold.
సో చాలా బాగుంది sari. Pink colour, onion pink colour sari. మీకు పళ్ళు అంతా కూడా ఇట్లా ఇచ్చాడు, ఆరెంజ్ బార్డర్ ఇచ్చాడు,
Pink కలర్కి ఆరెంజ్, ఆరెంజ్ బార్డర్ కాదు, orange blouse,
orange blouse ఇచ్చాడు.
ఆరెంజ్ పింక్ కల్నేత బ్లౌజు.
ఎస్,
పళ్ళు ఇది లైన్ వచ్చింది పళ్ళుకి, ఈ లైన్కి బ్లౌజ్ వచ్చింది.
బ్లౌజ్ వచ్చింది. దీంట్లో బ్లాక్ కలర్ కూడా ఉంది. సో చాలా బాగుంది ఈ శారీ కూడా. సో పళ్ళు అంతా ఎలా ఉంటుంది మనకి, బ్లౌజ్ వచ్చేసి గ్రే కలర్ ఇచ్చారండి.
ఇదే బ్లౌజు. దాన్ని ఆఫ్ మడత తెలుసు ఇట్లా.
సో ఏ శారీ కావాలన్నా సరే, పొందూరు చీరలు ఏ చీర కావాలన్నా మనకు కాంటాక్ట్ అవ్వండి, ఇమీడియట్గా రెస్పాండ్ అవుతాం.
సరిగ్గా
నెక్స్ట్ మనం చందేరి శారీస్ అంటే ప్యూర్ చందేరి శారీస్ తీసుకొచ్చాము. కొత్త కలెక్షన్ యాడ్ చేసామని చెప్పాం కదా, దాంట్లో ప్యూర్ చందేరి, ఒక థ్రెడ్ చందేరి థ్రెడ్ ఉంటుంది, ఒక థ్రెడ్ కాటన్ ఉంటుంది. సో ఇదంతా శారీ అనమాట. మీకు గోల్డెన్ జరీ వచ్చి ఉంటుంది, జరీ అంతా గోల్డెన్ జరీ ఉంటుంది, ప్యూర్ చందేరి అండి.
బ్లౌజ్ రన్నింగ్ వస్తుంది,
బ్లౌజ్ వచ్చేసి మీకు రన్నింగ్ ఉంటుంది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 4295 అండి. 4295లో మనం ఇస్తున్నాము. కొత్త కలెక్షన్ మన యూపీ నుంచి తీసుకొచ్చాము. సో ఇది ఒకసారి చూడండి. దీంట్లో 8 కలర్స్ ఉన్నాయి ప్యూర్ చందేరిలో. సో మీకు ఇక్కడ చూపిస్తున్న అన్నీ కూడా 8 కలర్స్ అండి. ఇది వచ్చేసి 4295 ప్రైస్లో ఉన్నాయి అన్నమాట ఇవన్నీ. దీంట్లో కూడా నెక్స్ట్ మనకి చందేరి ఒక థ్రెడ్, జరీ ఒక థ్రెడ్ వచ్చి శారీస్ తెచ్చాము. ఎక్కువ తేలేదు, 4 శారీస్ తెచ్చాము. అవి చూపిస్తాం మీకు ఇప్పుడు. మనం ఇందాక చూసిన శారీస్ వచ్చేసి చందేరి పోగు, చందేరి ఒక దారము, కాటన్ ఒక దారం అంట. ఇది వచ్చేసి పట్టు ఒక దారము, చందేరి ఒక థ్రెడ్ అనమాట. దీంట్లో 5 కలర్స్ తెచ్చామండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది శారీ అంతా. మీకు ఇలా చూపిస్తాము. శారీ అంతా మీకు గోల్డెన్ బుటీ, సిల్వర్ బుటీది వచ్చింది. బ్లౌజ్ వచ్చి మీకు రన్నింగ్ ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి 5990 అండి. 5990 చెప్తున్నాం ఈ శారీ వచ్చేసి ప్రైజు. సో మీకు పళ్ళు కూడా ఎంత చాలా గ్రాండ్గా రిచ్గా ఉంటుంది. దీంట్లో 5 కలర్స్ ఉన్నాయి. ఆ 5 కలర్స్ని ఒకసారి చూద్దాము. సో ఒకటేమో ఫ్లవర్ బుటీ వచ్చింది, సిల్వర్ బుటీ విత్ రెడ్ వచ్చింది. సో దీంట్లో ఈ బార్డర్ వచ్చేసి మనకి జరీ బార్డర్ వచ్చిందండి. సిల్వర్ బార్డర్ చిన్నది వచ్చింది, గోల్డెన్ బార్డర్ పెద్దది వచ్చింది అనమాట. ఇది వచ్చేసి చందేరి ఒక పోగు, పట్టు ఒక పోగు అనమాట.
పట్టు.
ప్యూర్గా తెప్పించాం, 5 చీరలు తెప్పించాం, ఎక్కువ తెప్పిలేదు, ఎందుకంటే కొంచెం కాస్ట్లీ కదా, జాగ్రత్తగా చూసి తీసుకొద్దామని చెప్పేసి.
సో మీకు ఏదైనా నచ్చితే మాకు స్క్రీన్ షాట్ చేయండి, ఇమీడియట్గా మేము రెస్పాండ్ అవుతాం. నెక్స్ట్ మన కలెక్షన్ వచ్చేసి పేరుపాలెం కాటన్ అండి. మనకి ఎన్నిసార్లు తీసినా మన కస్టమర్లు అడుగుతూనే ఉంటారు. సో దీంట్లో మంచి కలెక్షన్, చాలా మంచి కలరు. మీకు బార్డర్ చూడండి, టెంపుల్ బార్డర్ వచ్చింది, పైన కింద బార్డర్ వచ్చింది, ఆనియన్ పింక్ కలరు, చాలా బాగున్నాయి. ఈ ప్రైస్ వచ్చేసి స్టార్టింగ్ 1500 నుంచి 2500 వరకు ఉంటాయండి. దీంట్లో చాలా కలెక్షన్ ఉన్నాయి, కానీ ఒక్కసారి మేము ఓపెన్ చేసి చూపిస్తున్నాము. సో మేడం లేరు కదా, సో కొంచెం డ్యూరేషన్ తగ్గించి కూడా చేస్తున్నాం వీడియోస్ అన్నీ కూడా. సో ఈ శారీ అంతా చాలా బాగుంటుంది. సో మీరు కలర్స్ చూసేయండి, ఈలోపు కలర్స్ చూపిద్దాం. సో మీరు ఏ శారీ తీసుకున్నా సరే దీంట్లో 1500 నుంచి 2500 లోపు అండి. ఇంకా మీకు చూస్తే గ్రీన్ కలరు, గ్రే కలరు, అన్ని కలర్స్ ఉన్నాయి దీంట్లో. ఫెస్టివల్కి ఫుల్ స్టాక్ ఉంది. మీకు ఏది కావాలన్నా స్క్రీన్ షాట్ చేయండి, మేము మీకు వాట్సాప్లో రెస్పాండ్ అవుతాము. సో మన స్పెషల్ ఇవన్నీ కూడా పేటేర్ శారీస్ అండి. మీకు అన్నీ ఓపెన్ చేయట్లేదు, కొంచెం వీడియో డ్యూరేషన్ ఎక్కువైంది. సో దీంట్లో ఒక 3 కలర్స్ ఉన్నాయి ఇట్లా.
అట్లా చెక్స్ 2 కలర్స్, దీంట్లో 6 కలర్స్ ఉన్నాయి.
దీంట్లో చెక్స్లో వచ్చేసి 2 కలర్స్ ఉన్నాయి, ఇది ఒక కలర్ ఉంది, ఈ చెక్స్ 6 కలర్స్ ఉన్నాయి దీంట్లో.
గద్వాలు
సో ఈ గద్వాల్ శారీస్ అండి, దీంట్లో కూడా తెప్పించాం ఫెస్టివల్కి, 6 కలర్స్ ఉన్నాయి దీంట్లో.
6 కలర్స్ ఉన్నాయి.
సో ఇలాగా దీంట్లో ఒక శారీ ఉంది.
ఇది నేను కట్టుకున్న శారీ మేడం.
సో మమ్మీ కట్టుకున్న శారీ, దాంట్లో 2 కలర్స్ ఉన్నాయి.
టెంపుల్ బార్డర్ వచ్చింది, గడి వస్తుంది.
సో ఇది ప్రైస్ వచ్చేసి 1995 అండి. సో ఇట్లాగే టెంపుల్ బార్డర్ విత్ దీంట్లో 2 కలర్స్ ఉన్నాయి.
అది కూడా టెంపుల్ బార్డర్,
ఇది వచ్చి జరీ బార్డర్తో 2 కలర్లు ఉన్నాయి మనకి. చెక్స్ వచ్చేసి దీంట్లో 4 కలర్స్ ఉన్నాయి. సో ఈ చెక్స్తో 2 కలర్స్ ఉన్నాయి. బార్డర్ మారుతుంది అంతే, పింక్ ఒకటి గ్రే ఒకటి వచ్చినాయి.
వెంకటగిరి శారీ లాగా ఉంటాయి, బాగుంటాయి.
వెంకటగిరి శారీ లాగా ఉంటాయి, కానీ ఈ పేటేరు చీరలు దీంట్లో 6 కలర్స్ ఉన్నాయండి.
పేటేరు చీర 6 కలర్స్ ఉన్నాయి.
సో మీకు ఏది కావాలన్నా సరే తీసుకోవచ్చు. ప్రైస్ రేంజ్ వచ్చి 1500 నుంచి 2200 లోపు ఉంటాయి మొత్తం వచ్చేసి.
2500 అయ్యి
ఈ రెండు వచ్చేసి 2500 అండి. సో ఇవి కూడా పేటేరు శారీస్, కాటన్ శారీస్ అనమాట.
పేటేరు చీరస్.
చాలా బాగున్నాయి, 2 కలర్స్ ఉన్నాయి దీంట్లో. సో మీకు ఏది కావాలన్నా సరే మన వాట్సాప్కి మెసేజ్ చేయండి, కాల్ చేయండి. లేదంటే మనది MNR PG college. So వాట్సాప్లో మనకి మన నెంబర్కి హాయ్ అని కొడితే మన లొకేషన్ వచ్చేస్తుంది. సో MNR PG college అండి, ప్రగతి నగర్ లోపలికి వెళ్ళే రోడ్ అంటారు. ఈజీగా రావచ్చు. సో JNTU metro దిగి ఈజీగా రావచ్చు అనమాట. ఏది కావాలన్నా సరే మాకు స్క్రీన్ షాట్ షేర్ చేయండి, మేము ఇమీడియట్గా రెస్పాండ్ అవుతాం. పేటేరు, పొందూరు, పేరుపాలెం, ఈ ఏ శారీస్ కావాలన్నా, చందేరి, ఈ శారీ చందేరి స్పెషల్గా తెప్పించాం. మీకు ఏది కావాలన్నా మెసేజ్ చేయండి, బెస్ట్ ప్రైస్ మీకు అవైలబుల్గా ఉంటుంది. Thank you very much అండి. అలాగే నాగశ్రీ మేడం సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా చెప్తున్నాం ఏంటంటే, మళ్ళీ మేడం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలంటే చేయండి. Thank you.